అందరికీ నమస్కారం. నా పేరు వి శివనాయక్, భద్రాచలం జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ మరియు Chairman of Legal Service Authority, Bhadrachalam. Bhadrachalam ప్రజలకు మరియు చెర్ల, దుమ్ముగూడెం, బూర్గంపాడు ప్రజలకి నా యొక్క మనవి ఏంటంటే, రేపు అనగా 15వ తారీఖున మన కోర్టు ప్రాంగణంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు స్పెషల్ లోక్ అదాలత్ కార్యక్రమం అనేది చేపట్టామండి. కావున నా యొక్క విన్నపం ఏమిటంటే, మీరు ఏదైనా సరే చిన్న చిన్న కేసెస్, కాంపౌండబుల్ కేసెస్ ఏమున్నా సరే, ముఖ్యంగా భార్యాభర్తల కేసులు, MC, matrimonial offences which are compoundable by court, అంటే కోర్టు పర్మిషన్తో కాంపౌండబుల్ అవ్వగలిగిన కేసెస్ అన్ని వచ్చి కాంపౌండ్ చేసుకోవచ్చు, అంటే కాంప్రమైజ్ అవ్వచ్చు. సో ఇరుపక్షాల వారు వచ్చి మా కోర్టు నందు ఒక రూపాయి కూడా కాస్ట్ లేకుండా మీరు వచ్చి పలానా కేసు ఉంది అని చెప్పి కేసు నెంబర్ చెప్తే మేము అమికబుల్ సెటిల్మెంట్ చేస్తాం. అంటే ఇరుపక్షాల వాళ్ళని కూర్చోబెట్టి ఒక అమికబుల్ అగ్రిమెంట్ తోటి ఈ అవార్డు, లోక్ అదాలత్ అవార్డు అనేది పాస్ చేస్తామండి. ఈ లోక్ అదాలత్ అవార్డుకి ఫైనల్ డిక్రీ అంటారు. అంటే ఏంటి, దీన్ని ఛాలెంజ్ చేసే అధికారం లేదనమాట. సో మీరు ఏదైతే టర్మ్స్ రాసుకుంటారో ఆ టర్మ్స్ ప్రకారమే మేము అవార్డు పాస్ చేస్తాము. కావున క్షణిక ఆవేశంలో మేము ఎన్నెన్నో కేసులు పెడుతూ ఉంటాం. ఒకళ్ళ మీద, లైక్ పేరెంట్స్ మీద, తల్లిదండ్రులు మన పిల్లల మీద, వైఫ్ అండ్ హస్బెండ్, అన్నదమ్ములు మధ్య చిన్న చిన్న గొడవలకి, ఇంటి పక్కన వాళ్ళతోటి చిన్న చిన్న గొడవలు అయినా కూడా మనం కేసెస్ పెడుతూ ఉంటాం. సో ఈ యొక్క అవకాశాన్ని తమరందరూ వినియోగించుకొని ఈ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ కార్యక్రమం చేపట్టింది లిటిగేషన్ కాస్ట్ అనేది తగ్గించడానికి. సో మీరు ఏదైతే కోర్టుకు వచ్చి మీ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానీ, కోర్టుకు వచ్చే అడ్వకేట్ ఫీజు కానీ అవన్నీ తగ్గించడం కోసమే ఈ లోక్ అదాలత్ కార్యక్రమం అనేది పెట్టామండి. సో మీరు ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి చెల్లించకుండా నేరుగా కోర్టుకు వచ్చి మీ కేసు నెంబర్ చెప్తే మేము లోక్ అదాలత్ ఫామ్ అనేది ఫ్రీగా ఇస్తాము. ఇచ్చి మీ యొక్క కేసుని సెటిల్మెంట్ చేస్తాము. కావున భద్రాచలం, దుమ్ముగూడెం, చెర్ల మరియు బూర్గంపాడు ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అండి. Thank you.